Hi friends, అందరికి
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
నమస్కారం.
మా ఇంట్లో మా కొడుకు చల్లదనాని కోసం సొర చెట్టు వేసాడు. సొరకాయ కాసింది, కోస్తున్నాం ఇవాళ. ఈ సొర చెట్టుకి అయితే 4-5 కాయలు కాసిండాయి. పాత పద్ధతులు అయితే రొయ్యలేసి సొరకాయ కర్రీ చేస్తున్నాం మీకోసం. కాయ చూడండి, పొట్లకాయ వచ్చినట్టు వచ్చింది సొరకాయ. సొర చెట్టు ఎండిపోతుందని మా కొడుకు దిష్టి బొమ్మను పెట్టాడు. పావని, ఈ సొరకాయ కోయమ్మా.
అవ్వ నాకు అందదవ్వా అది.
నీకు అందదా?
అవ్వద.
ఇడిగో మల్లేష్ వస్తున్నాడులే, కోస్తాడు. మల్లేష, ఈ సొరకాయ కొయ్యయ్యా, మాకు అందలేదా?
వచ్చా.
సరే అవ్వా, కోస్తానా.
మల్లేసు సొరకాయ కోస్తున్నాడు. మల్లేష, పావుని ఎంత ఉంది మల్లేష?
అవునవ్వా. అవ్వా, మిగతా రెండు కూడా కోసేస్తానవ్వా.
కోసేయి నాయన.
బరువుకి ఎరిగిపోయింది.
ఇరిగిపోయింది పో.
అట్ట కాదులే,
అవ్వా, బరువు సొరకాయ ఇరిగిపోయిందవ్వా.
ఇరిగిపోతే మంది నాకు. ఇప్పుడు మనం మల్లేష్ సొరకాయలు అయితే కోసేసాడు, కొట్టంలో చేసుకుందాం కూర.
సరే అవ్వ, పదంపా.
యుద్ధానికి సిద్ధం.
చాలా రోజులకి కొట్టంలోకి వచ్చాము. మా కొడుకు నీళ్లు పట్టేసినాడు. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం.
అయినా మనం వచ్చి చాలా రోజులు అవుతుంది.
ఇప్పుడైతే బాగా ఎండిపోయి ఉండదు అరటి తోట. పొయ్యి పెట్టుకొని బాగా చేసుకుందాం ఇప్పుడు అన్నీ తరుక్కొని. మలేషియా ఇటుకరాళ్ళు ఎత్తుకోరయ్యా.
సరే అవ్వా.
పెదమ్మ, నేనైతే ఈ సొరకాయ నీట్గా కట్ చేసేస్తా పెదమ్మ.
కట్ చేయమ్మా. కూతురా సామాన్ అమ్మా ఇట్టా.
సరే పెదమ్మ.
గొంతు రాబడికి వస్తుంది.
దమ్మా పండు ఎన్ని ఎత్తుకోరమ్మా.
సరేమ్మా.
సొరకాయకి తొక్క నీట్గా తీసుకుందాం. పావని, మీ అమ్మ ఎట్ చేస్తుందో చూసి నేర్చుకో, మీ ఫ్యూచర్లోకి బాగుంటుంది నీకు.
సరే అవ్వా.
నేను రెండు కోసేసి రొయ్యలు ఉడకబెడతాను, ఆ చాకుతో నువ్వు గొయ్యి.
సరే అవ్వా.
రొయ్యలు నీట్గా కడుక్కుందాం. నీ కడుక్కొచ్చే లోపల అటు పొయ్యి అక్కయ్యా.
సరే అవ్వా.
నీట్గా ఇంటికాడ కడుక్కొచ్చాము, మళ్ళీ ఇక్కడ నీట్గా కడుక్కుంటున్నాం. మా మలేషా పొయ్యి అయితే భలే మంచి చేశాడు.
మా చెప్పు.
అల్లే మలేషా ఎత్తుకోరా నాయన.
సరే అవ్వా.
రొయ్యలు అయితే ఆవుగిచ్చేసుకుందాం. తుప్పు, కొద్దిగా పసుపు పొడి. ఇలాంటి సొరకాయలు నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. మీరు ఎవరైనా చూసింటే కామెంట్ చేయండి. కూతురా, నువ్వు ఎప్పుడన్నా చూసిండా సొరకాయ?
ఇప్పుడు చూడలేదు పెదమ్మ ఎటువంటి సొరకాయ ఇదే అని చూడటమా?
అదే అమ్మా, నేను కూడా నాకు తెలిసినందుకు ఇదే చూడటం ఫస్ట్. పొల్లకాయల్లాగా
కూర మాత్రం భలే ఉంటది పెదమ్మ.
బాగుంటుందమ్మా. రొయ్యలు అయితే ఉడికిపోయినాయి. కూతురా, టమాటా ఎర్రగడ్డ ఈ మసాలాలోకి బాగా తరిగేయమ్మా. కర్రీలోకి మసాలా చేసుకుందాం.
మనం తరుక్కున్నటి నీట్గా కడుక్కుందాం. అల్లం, కొబ్బరి, అల్లము, కొబ్బరి, తెల్లగడ్డ, దాంతోపాటు ధనియాలు, తగినన్ని నీళ్లు. మలేషా ఇదైతే మిక్సీకి వేస్తారయ్యా.
సరే అక్క, వేసుకుని వస్తాను.
టమాటా ఎర్రగడ్డ అయితే కోసేసుకున్నాం. పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయలు అయితే పొడుగ్గా ఘాట్లు పెట్టుకోవాలా. అన్నీ జరిగేసాము. కూర అయితే తిరగమాత పెట్టుకుందాం. లీ కూతురు ఇంక కానిచ్చి పోయి కడిగి బా.
పెదమ్మ సొరకాయ కడుక్కొని ఒకేసారి వెళ్ళిపోదాం పెదమ్మ.
నేను కడుక్కొని వస్తామ్మా.
సరే పెదమ్మ. దబరైతే పొయ్యి మీద పెట్టుకుందాం. నూనె అయితే పోసుకుందాం.
నూనె అయితే కాగిపోయింది. పట్ట, మొగ్గ, యాలక్కాయ, బిర్యానీ ఆకు వేసేద్దాం.
ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, టమాటా.
వేసేద్దాం.
ఎర్రగడ్డల్లో కానీ ఉప్పు వేసుకుంటే తొందరగా వాడిపోద్ది. మిక్సీ పెట్టుకున్న పేస్ట్ అయితే వేసేద్దాం.
మా మసాలా స్మెల్ అయితే సరిగ్గా వస్తుంది మా.
ఇంకా వండిన తర్వాత ఇంకా బాగుంటుంది.
సరే మమ్మీ.
మనం సన్నగా తరుక్కున్న సొరకాయ ముక్కలు వేసేద్దాం.
సన్నటి మంట మీద మసాలాతో పాటు సొరకాయని బాగా ఉడికించుకుందాం. సొరకాయ అయితే బాగా మగ్గిపోయింది.
మనం మిరప్పొడి, పసుపు పొడి వేసేసుకుందాం.
కొంచెం ఉప్పు అయితే వేసుకుందాము.
ఆవగించుకున్న రొయ్యలు అయితే వేసేద్దాం. మసాలా స్మెల్ భలే వస్తుందమ్మా.
కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాం. ఉప్పు అయితే కొంచెం తక్కువైంది, కొంచెం వేసేసుకున్నాం. కొంచెం కారం అయితే తక్కువైంది. మా వాళ్ళు కొంచెం కారం తింటారు కాబట్టి మేము కొంచెం కారం వేసుకుంటున్నాం. మలేషు పండు కూర అయితే రెడీ అయిపోయింది. తిని చూసి ఎలా ఉందో చెప్పండి అమ్మా.
సరే మమ్మీ.
చెరొక రొయ్య తీసుకొని తిని చూసి ఎలా ఉందో చెప్పండి.
సరే మమ్మీ. మా మామ అవ్వ అవ్వ రైలు సొరకాయ కాంబినేషన్ అయితే సరిగ్గా ఉంది.
సరిగ్గా ఉంది.
మీ కుటుంబ సభ్యులు అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. మీరు లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవ్వ మజాకా.
Bye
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 friends.
friends.
friends.